హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి మీషోలో నేను మా బాబు కోసం, మా హస్బెండ్ కోసం ఉగాది వస్తుందని కుర్తా సెట్స్ అయితే తీసుకున్నానండి. ఈ కుర్తా సెట్స్ నేను రెండు సేమ్ తీసుకున్నాను. ఇవి ఎంత ప్రైస్ పడ్డాయి, క్వాలిటీ ఎలా ఉన్నాయి, అసలు తీసుకోవచ్చా లేదా అనేది అయితే వీడియోలో చెప్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మా బాబుకి తీసుకున్న కుర్తా సెట్ అయితే చూపిస్తాను. మీషో వాళ్ళు ఇచ్చిన పిక్ కూడా సైడ్ యాడ్ చేస్తాను చూడండి. ఈ కుర్తా సెట్ నేను థర్టీన్ అండ్ ఫోర్టీన్ ఇయర్స్ది తీసుకున్నానండి. అంటే టూ ఇయర్స్ ఎక్స్ట్రా సైజ్ తీసుకున్నాను. మా బాబుకి అయితే టెన్ అండ్ లెవెన్ ఇయర్స్ది తీసుకుంటే సరిపోతుంది. కానీ మీషోలో ఎప్పుడు కూడా ఎక్స్ట్రా సైజే తీసుకోవాలి. కుర్తా అలాగే పైజామా కూడా వచ్చింది. పైజామా వచ్చేసి ఇలా వైట్ కలర్ వచ్చింది. ఫస్ట్ అయితే కుర్తా చూపిస్తానండి ఓపెన్ చేసి. కుర్తా అయితే కాటన్ క్లాత్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నాకు ఈ kurta set three forty six rupees పడింది. త్రీ ఫార్టీ సిక్స్కి చాలా బెస్ట్ అనిపించింది నాకు. దీనిపైన లైట్గా చిన్న చిన్న చిప్స్ తోటి సేమ్ మనకి కుర్తా కలర్ తోటి థ్రెడ్ తోటి వర్క్ వచ్చిందండి. చేత్తో టచ్ చేసి చూస్తే ఆ చిప్స్ అయితే గుచ్చుకోవట్లేదు. అలా వర్క్ రావటం వల్ల కుర్తా అయితే ఇంకా లుక్ చాలా బాగుంది. వీడియోలో అయితే అంత క్లియర్గా కనిపించట్లేదండి. ఇంకా ఇప్పుడు నేను పైజామా అయితే చూపిస్తానండి. పైజామాకు వచ్చేసి ఇలా కట్టుకోవడానికి ఇలా థ్రెడ్ అయితే ఇచ్చారండి. క్లాత్ వచ్చేసి కాటన్ క్లాత్. కుర్తా క్లాతే నాకు బాగా నచ్చింది. ఈ పైజామా క్లాత్ అయితే అంతగా బాగాలేదండి. ఇక్కడ కిస్తా కాడ వచ్చేసి మా బాబుకి కొంచెం లైట్గా పడుతుందండి. నేను ఎక్స్ట్రా సైజు తీసుకున్నా కానీ పైజామా అయితే కొంచెం టైట్గా ఉందన్నమాట. మా బాబుకి కట్టిన వీడియో కూడా సైడ్ యాడ్ చేసాను చూడండి. కుర్తాకి సైడ్ ఇలా పాకెట్ కూడా వచ్చింది. మా బాబుకి కొంచెం పొడవైంది కానీ ఈ కుర్తా అయితే చాలా బాగుంది. త్రీ ఫార్టీ సిక్స్ రూపీస్కి చాలా బెస్ట్ అండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తప్పనిసరిగా తీసుకోండి. ఇంకా ఇప్పుడు మా హస్బెండ్కి తీసుకున్న కుర్తా అయితే చూపిస్తాను. మా హస్బెండ్కి నేను ఎం సైజ్ అయితే తీసుకున్నానండి. రెండు సేమ్ వచ్చాయి. వీడియోలో అయితే సేమ్ కనిపిస్తున్నాయి కానీ బయట చూస్తే కొంచెం డిఫరెన్స్ అయితే ఉందండి. సైడు మా బాబుకి ఎలా పాకెట్ వచ్చిందో మా హస్బెండ్కి తీసుకున్న కుర్తాకి కూడా పాకెట్ వచ్చింది. కానీ క్వాలిటీ విషయానికి వస్తే మా బాబుకి తీసుకున్న కుర్తా అయితే క్వాలిటీ చాలా బాగుంది. కానీ మా హస్బెండ్కి తీసుకున్న కుర్తా అయితే నాకు క్వాలిటీ నచ్చలేదు. ఓన్లీ కుర్తా ఒకటే వచ్చింది. త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడింది. నాకైతే త్రీ సిక్స్టీ ఫైవ్కి కుర్తా వేస్ట్ అనిపించింది. అంత చీప్ క్వాలిటీ. ఎవరైనా తీసుకోవాలనుకుంటే అస్సలు తీసుకోవద్దు. ఇంక వీడియో అయితే ఇంతేనండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి.